అరే నాయన మీకు ఎన్ని ఎకరాలు అది ముందుగా మాకు చెప్పండి, చెప్పేస్తే మేము చేసేందుకు కుదురుతుందా కుదరదా అని డిసైడ్ చేసుకుని మిగిలిన వచ్చిన వాళ్ళు మందు లేదని చెప్పేవచ్చు కదా, లేకపోతే వచ్చి పడతానే ఉందంటే ఏం చేయాలని చెప్పి పోయిన సంవత్సరం పెట్టాము. ఈ సంవత్సరం కూడా అదే పెడతాము. ఈ సంవత్సరం కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
చేసుకుంటాం. పోయిన సంవత్సరం కూడా వాడినా, ఏప్రిల్ 1 కూడా మందు కొట్టిన, అయినా కూడా మళ్ళా ఫస్ట్ క్రాప్ వచ్చినట్టు వస్తుంది సార్.
వస్తుంది వస్తాయి.
కానీ అది మన వర్షం పడితే చేతికి రాదని మందులు కూడా ఆపేసిన, అస్సలకే వెనక కత్తలేదు చేయను సార్.
ఓకే ఓకే.
కంటిన్యూషన్గా డెవలప్ అయితేనే ఉన్నది, పూత వస్తూనే ఉన్నది
మేము కూడా కిందికి ఎరువులు రెడీ చేస్తున్నాము, ఆడాడ ఇచ్చాము.
సార్. సార్
ఎట్లా ఉన్నా ఏంది ముందుకు రిజల్ట్ చూసుకుని గబుకుమని ఏదో నా బతకాలని మీకోసం మీ దగ్గర ఎరువులు మందులు ఇచ్చేసి మళ్ళీ ఫెయిల్ అయినాయంటే పొన్నుస్వామి గారి మందులు అన్నీ ఫెయిల్ అయిపోయాయని ఒక మాట వస్తాయని చెప్పి మొత్తం అన్నీ చూస్తున్నాము.
సార్
ఇప్పుడు నేను 30 సంవత్సరాలు చేసి ఇప్పుడు వచ్చింది. అప్పుడే వచ్చేటట్టు అందరూ వచ్చేటట్టు బాగుపడిపోయి ఉండేవాళ్ళు కదా. నన్ను ఎవరు అసలు చూడనే చూడలేదు. ఒకరెవడి 5-5 లీటర్లు ఒట్టిగానే ఇచ్చిన, అరే వాడుకుంటారా బాగుంటారు అంటే తీసుకుని అక్కడ మూల ఇప్పుడు వచ్చి క్యూలు నిలబడుకున్నారు. పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు దేశంలో, మనమెంత.
ఎక్కడ సార్ వాళ్ళ వల్ల సాధ్యంగా అన్ని మీరు సాధ్యం చేసిరు సార్.
అంతే. ఇప్పుడు మీరు వస్తాంటే చూసినా కానీ మహానుభావుల మందులే.
అది ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు మీకు అందరి అందుబాటులో వచ్చేట్టుగా అది ఇచ్చేసినామనుకో నా పని అయిపోయినట్టు.
సార్
ఇక నేను ఈ భూమి మీద పుట్టిన దానికి నాకు సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు అంతా ముడుసుకుపోయి
వాళ్ళు కొంచెం కెమికల్ వాడతారు
నల్లి వాడని
అది కెమికల్ వాడినాయా మన వాడిని అన్నీ బాగానే ఉన్నాయి.
మన అన్ని ఇట్లే ఉన్నాయి, మన వాడిని అన్ని ఇట్లే ఉన్నాయి తోటలు.
మొత్తం ఇట్లా.
ఎన్ని రోజులు ఒకసారి వాడతారు?
స్టార్టింగ్లో 10 రోజులకు ఒకసారి కొట్టినా సార్, తర్వాత 8 రోజులకు ఒకసారి కొట్టినా, ఒక డిసెంబర్ నెల మొత్తం 6 రోజులకు ఒకసారి కొట్టినా.
6 రోజులు.
నల్లి బాగా అటాక్
మొదటి నుంచి 6 రోజులు వాడుకున్నారంటే మీకు దిగుబడి కొద్దిగా ఎక్కువ వస్తాయి.
సార్.
10 రోజులు చిన్న మొక్కలు 10 రోజులు కొట్టుకోండి, ఏం కాదు.
చిన్న మొక్క అప్పుడు 10 రోజులు కొట్టినా
అది ఆ 10 రోజులు కూడా చిన్న మొక్క కూడా ముడుసుకుపోతే కొద్దిగా కష్టం.
సార్.
8 పెట్టుకోండి.
సార్
ఈ డిసెంబర్ నువ్వు చెప్పినట్టుగా నవంబర్ 15 తర్వాత మన నల్లి వచ్చేటప్పుడు మాత్రం 6 రోజులు పెట్టుకున్నారంటే మంచి దిగుబడి ఉంటాయి.
నవంబర్ 15 నుంచి వెళ్ళి 6 రోజులకు ఒకసారి కొట్టినా సార్. అట్నే కొడుతున్నాం
డ్రిప్లో కూడా ఆయిల్
ఆయిల్ ఎక్కిస్తాను.
ఇప్పుడు ఎక్కించిన ఒక
ఇది ఎక్కించినాయా? ఎక్కించినాయి అంటే దానితోటి సూపే వేరే ఉంటాయి.
30 బాటిల్ దాకా ఎక్కించిన సార్.
30
బాటిల్ ఎక్కించిన
5 ఎకరాలు.
5 ఎకరాలు.
5 ఎకరాలకు 30,
ఎకరానికి 6 సార్లు, ఎకరానికి 6 లీటర్లు ఎక్కించిన.
6 ఎకరానికి 6 లీటర్లు. మిర్చికంతా కనీసం మేము చెప్పేది ఒక 60 నుంచి 80 లీటర్ ఆయిల్ ఎక్కించుకోవచ్చు లాస్ట్ వరకు.
స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు సార్. ఒక 80 బాటిల్ దాకా ఎక్కించుకోవచ్చు
ఒక తక్కువ అయినా కానీ ఒక 60 వేస్తే కొద్దిగా దూరం పెట్టుకోవాలి.
సార్. అది ఒక్కటే దగ్గర అయింది సార్, ఒత్తుగా అయింది.
మీరు ఇట్లా ఒత్తుగా పెట్టుకోకూడదు. మీరు అది అన్నీ చేస్తామనుకుంటే మాత్రం దూరం పెట్టుకోవాలి.
అయితే వీడియోలు చూసేసరికి అప్పటికే చేను పెట్టేసాం సార్.
పెట్టుకుని
మీరు మీ వీడియోలు చూసేసరికి నేను తోట పెట్టేసాను, లేకపోతే 40 ఇంచులు అచ్చు పెట్టుండే
40, 48,
సార్.
48 పైన పోయినా కానీ ఏం బాధ లేదు, కానీ మనకు మనసు ఒప్పుకోదు.
సార్. అదే
4 అడుగులు 2 అడుగులు పెట్టుకోండి.
sir
కొద్దిగా ఎరువులు మీరు కొద్ది దగ్గర, అంటే ఎరువులు కాదు, రాబోయే కాలంలో ఎరువుల మీద మనం మన మనుషులు వాడము.
sir
మిగిలిన వాళ్ళు వాడితే వాడుకుంటారేమో కానీ మనం వాడము. మేము కూడా కిందికి ఎరువులు రెడీ చేస్తున్నాము, ఆడాడ ఇచ్చాము.
sir sir
ఎట్లా ఉన్నా ఏంది ముందుకు రిజల్ట్ చూసుకుని గబుకుమని ఏదో నా బతకాలం మీకోసరం మీ దగ్గర ఎరువులు మందులు ఇచ్చేసి మళ్ళీ ఫెయిల్ అయినాయంటే పొన్నుస్వామి గారి మందులు అన్నీ ఫెయిల్ అయిపోయాయని ఒక మాట వస్తాయని చెప్పి మొత్తం అన్నీ చూస్తున్నాము.
sir
ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఎప్పుడు చూసినా కానీ పంట లాస్ట్గా అయ్యేటప్పుడే మనం కొత్త విధానాలు వస్తుంది.
sir sir sir
పోయిన సంవత్సరం కూడా ఒక 4-5 సంవత్సరాల నుంచి నేను పొలాల మడి తిరిగేటప్పుడు ఇట్లా లాస్ట్కి వచ్చిన వెంటనే ఏమైతాయంటే పసుపు కలర్ అయిపోయి ఆకులన్నీ ముడుసుకుపోయినాయి.
sir
ఇది లేత వయసులో బాగానే ఉంది.
sir
లేత వయసులో ఇంచుమించు కాత ఒక 30 కాత కాసేదాకా బాగానే ఉంది. తర్వాత పసుపు కలర్ అవుతున్నాయి, మొత్తం ముడుసుకుపోతుంది.
sir
ఇక ఆలోచన చేసేసి సరే మిర్చి ఏం తిండి తింటుంది, main దాని తిండి మనిషికి ఓ తిండి ఉంటాయి, ఓ కూర ఇష్టపడతాడు, ఓ తిండిని ఇష్టపడతాడు.
photo. Sir
అట్లనే మిర్చి ఏమి ఇష్టపడతాయని ఆలోచన చేసేసి పోయిన సంవత్సరం కూడా లాస్ట్ మూమెంట్లు ఇచ్చాము.
sir
మొత్తం పాడైన పొలాలు కూడా మళ్ళీ కొత్తగా ఎదురు పట్టుకుని కాత మొత్తం ఒక పూత కూడా రాలకుండా పట్టినాయి. అది మేము ఇప్పుడు మొదటి నుంచే ఇస్తున్నాము.
sir
ఒక 4 సార్లు ఒకసారి సరే ఇవన్నీ మనం ఎది చేసి చూస్తేనే తెలుస్తాయి, కానీ ఒక ఊహగా అవన్నీ చేసుకుంటే ఏది నడవదు. నేను రైతుగా ఉండబోయి చేసి చూసుకుంటేనే తెలుస్తాయని చెప్పి చేస్తున్నాను. ఇంకా వచ్చే సంవత్సరం అయితే మీరు ఇంకా మంచిగా అవుతాయి.
sir
మళ్ళీ ఇంకో కొత్త విషయం ఏంటంటే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు లాస్ట్ మూమెంట్ కదా, మన అందరి మిరపకాయ ఒకరొకరు ఓసారి ఏరేశారు, రెండోసారి కూడా ఏరుతున్నారు.
sir ఏరు ఏరుతున్నారు
ఈ సంవత్సరం కంప్లీట్ ఆర్గానికి వెళ్ళిపోయినాం దేవుడి దయ వల్ల. దేవుడి దయ మీ దయ.
సార్. సార్ సార్ మీ దయ సార్.
మా
సమానం సార్ మీరు.
నేను మామూలు మనిషే. నేను అనేది ఏంటంటే దేశంలో ఉండే జనాభాని ఎట్టన్నా దేవుడు కాపాడుకోవాలనుకుంటే ఎవరి ద్వారాగానో ఎవరి ద్వారా వస్తాయి. అది నా ద్వారా వచ్చినది, నేను సంతోషపడుతున్నాను, లేదని లేదు.
అది మీ ద్వారా వచ్చింది సార్. మేము సంతోషపడతాం సార్.
కానీ జనాలందరూ బాగుండాలి. ఎందుకంటే మనం కెమికల్ వాడి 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 జనాలకు జబ్బులు వచ్చి నిండి పొలాలు పాడైపోయింది. ఈ ఎట్టన్నా మారవాలని చెప్పి 5 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసి చేసి ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల మంచిగా దొరికింది. అందరూ ప్రపంచం మొత్తం అదే చేస్తుంది, కానీ బయటికి రాలేదు, సక్సెస్ కాలేదు. ఇది మనకు లాభం లేదని చెప్పి మనం వేరే విధంగా వెళ్ళిపోయినాము, సక్సెస్ అయింది.
సార్
ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు మీకు అందరికీ అందుబాటులో వచ్చేట్టుగా అది ఇచ్చేసినామనుకో, నా పని అయిపోయినట్టు.
సార్
ఇక నేను ఈ భూమి మీద పుట్టిన దానికి నాకు సరిపోతుంది. ఇప్పుడే సరిపోయింది, ఎక్కువైంది, ఇప్పుడు ఎక్కువైంది.
సరిపోయింది ఇప్పటికే సార్, ఎక్కువనే అయింది ఇంకా
అయినా కానీ ఇంకా ఉన్నాయి, అది చేసి పెడతాము.
సార్.
కానీ మీరు మాత్రం సరే, నేను ఎప్పుడు కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్పను. మా ఇది వాడండి అని మనం మాత్రం వద్దనే వద్దు. మంచిగా ఉన్నాయంటే వాడుకోండి, మంచిగా లేవంటే వదిలేయండి.
మంచిగా ఉంటేనే కదా సార్ మేము కొట్టుకునేది
మనం అట్ట కాదు నాన్న, మనం రైతులు, మనం బతకాలి. ఎవడెవడో వచ్చి ఏదేదో చెప్తారు, మా ఇది బాగుంది, మీ ఇది బాగుంది. వాడి చూడండి. నేను ఏమంటున్నా అంటే బాగున్నాయంటే కంటిన్యూ చేయండి, బాగలేకపోతే వదిలేండి.
సార్.
దాని ఎమ్మడి పోయి మనం పాడు కావద్దు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పాడైంది చాలు, ఇంక మీద ఒక రైతు కూడా పాడు కాకూడదని నా ఇది. దానికైన పనులన్నీ చేసుకుని పోతాము. ఎవరో ఒకరు ముందుకు రావాలి, ముందుకు వచ్చి వాడాలి. నష్టమో కష్టమో
నష్టం ఏం లేదు సార్. పోయిన సంవత్సరం వాడినాం సార్ మేము, పోయిన సంవత్సరం కూడా వాడినా. ఏప్రిల్ 1 కూడా మందు కొట్టిన, అయినా కూడా మళ్ళా ఫస్ట్ క్రాప్ వచ్చినట్టు వస్తుంది సార్.
వస్తుంది వస్తాయి.
కానీ అది మన వర్షం పడితే చేతికి రాదని మందులు కూడా ఆపేసిన.
ఓకే ఓకే.
అస్సలకే వెనక కత్తలేదు చేయను సార్.
రాదు,
కంటిన్యూషన్గా డెవలప్ అయితేనే ఉన్నది, పూత వస్తూనే ఉన్నది.
ముందుకే వెళ్ళిపోతుంది.
కానీ ఇక మేల ఇప్పుడు మళ్ళీ జూన్ స్టార్ట్ అయితే చేతికి రాదని ఆపుకున్నా మందులు కొట్టడం.
మళ్ళా మళ్ళా తిరిగి పెట్టాలి.
మనం ఆగితేనే అది ఆగింది.
ఆడ
వీలైనంత వరకు అంటే నేను పెద్ద మేధావి కాదు, కానీ నాకు
మీరు మేధావులు కాదంటే ఇట్లా సార్, మీరు అసలు
మీరే మేధావులు సార్.
ఎట్టి పరిస్థితులు కూడా లేదు.
రైతుల గుండెలలో నిలిచిపోయారు.
ఎప్పుడో నిలిచిపోయారు అప్పుడు.
90%.
అది నిలవని నిలవగానే పోని, మనం చేసే పని మనం చేయాలి. పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు దేశంలో, మనమెంత.
ఎక్కడ సార్ వాళ్ళ వల్ల సాధ్యంగా అన్ని మీరు సాధ్యం చేసిరు సార్.
అంటే ఇప్పుడు మీరు వస్తాంటే చూసినా కానీ మహానుభావుల మందులే,
అది
అవన్నీ ఆ మహానుభావ తయారు చేసిన
మహానుభావుల మందులే.
అది అది మనం చెప్పకూడదు కదా.
మందులే కదా సార్.
అట్లనే కాదు సార్, మన చూడండి ఎట్లా
ఇక్కడ రిజల్ట్ ఉంటేనే కదా సార్.
పర్వాలేదు, మంచిగానే ఉంది.
మేము కరెక్ట్గా కొట్టిన వాళ్ళ తోటలు అన్ని ఇట్లనే ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఖాతా దిగుతుంది అంత ఏం.
కరెక్ట్, నేను అనేది కూడా అదే, కరెక్ట్ కొట్టుకోవాలి.
మేము కరెక్ట్గా మొదటి నుంచి వెళ్ళి అస్సలు వేరే మందు కొట్టకుండా కొట్టినాము మేము, మా అన్ని ఇట్లనే ఉన్నాయి.
ఏదో మధ్యలో అదే మధ్యలో ఈ మందు లేకుండా ఇంకో మందు కొట్టుకోవడం, మళ్ళా కొట్టుకోవడం,
అట్లా అట్లా చేసిన వాళ్ళే పోయినాయి.
అట్లా ఏం లేదు,
అది
అవన్నీ కొద్దిగా
పోయినాయి,
ఒకసారి ఇది ఒకసారి కొడితే సైడ్ ఎఫెక్ట్
కొద్దిగా దెబ్బతింటాయి.
సార్ స్టార్టింగ్
వచ్చింది.
దెబ్బ తిన్నాయి సార్.
లా వచ్చిన రైతులకు ఒక 10% మందనే సరిపోయినాయి మందులు, మిగతా 90% అట్లా ఖరాబ్ అయిన వాళ్ళు
దొరకలేదు దొరకలేదు దొరకలేదు.
దొరకలేదు కదా, అందుబాటులో
అయితే మేము ఒక 50 ఎకరానికి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
లేక మళ్ళీ ఏదో ఏదో కొట్టినాం.
చాలా మంది మరిగిపోయి చాలా
అదే ఏమైనాయంటే మనం పెద్ద కంపెనీలు పెట్టుకునే వాళ్ళు కాదు కదా, మనం రైతులం కొద్ది కొద్దిగా ముందుకు పోతున్నాం.
అదే అదే సార్,
మొదట్లో ఊరి కొద్దిగా చేసుకున్నాం, తర్వాత కొద్దిగా చేసినాం, ఇప్పుడు కొద్దిగా ఎక్కువ చేసుకున్నాం.
అదే అదే.
ఏమైనా అంటే గబకమని పోయిన సంవత్సరం మాకు మందులు అందించేందుకు కుదరలేదు. అందించేందుకు కుదరలేదంటే ఇచ్చిన వాడికి ఇవ్వాలి కదా, కొత్త వాడికి ఇవ్వలేదన్నా ఇచ్చిన వాడికి ఇవ్వాలి కదా అనే ఉద్దేశం మీద ఈ సంవత్సరం ఒక ఐడియా వేసి, అరే నాయన మీకు ఎన్ని ఎకరాలు అది ముందుగా మాకు చెప్పండి, చెప్పేస్తే మేము చేసేందుకు కుదురుతుందా కుదరదా అని డిసైడ్ చేసుకుని మిగిలిన వచ్చిన వాళ్ళకి మందు లేదని చెప్పేవచ్చు కదా, లేకపోతే వచ్చి పడతానే ఉందంటే ఏం చేయాలని చెప్పి పోయిన సంవత్సరం పెట్టాము. ఈ సంవత్సరం కూడా అదే పెడతాము. ఈ సంవత్సరం కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
చేసుకుంటాం సార్.
ఒకటి సార్, ఈ తోటను చూసి దర్దాపుగా ఒక ఈ ఏరియాలో ఒక 50% పెరిగింది ఈ తోటను చూసి. అంటే చాలా మంది ఫీల్డ్కి వచ్చి చూస్తారు, దీన్ని చూసి 50% పెరిగింది
కొద్దిగా వెడల్పు పెట్టుకోండి, మరీ ఒత్తుగైంది, ఒత్తుగైంది, బాగా వెడల్పు పెట్టుకోండి.
అదే సార్ నేను చేసిన మిస్టేక్, అది స్టార్టింగ్లో మిస్టేక్ అయింది సార్.
మాకాడ 30 ఇంచులు దాటి పెట్టారు సార్. 30 ఇంచుల రైతు పెద్ద ఆయన, ఆయన ఎగులో పెడతారు.
పెద్ద అన్నట్టు
ఇది 27 30 27 ఇంకా.
ఇది 27
ఇది అదే మనం తప్పు కాదు, కానీ మొదటి నుంచి అదే అలవాటు అయింది కదా.
అలవాటు అయింది సార్ మాకు, అదే అలవాటు అయింది.
ఆ అలవాటును మారాలంటే చాలా కష్టం.
మారాలని
ఇప్పుడు నేను 30 సంవత్సరాలు చేసి ఇప్పుడు వచ్చింది. అప్పుడే వచ్చేటట్టు అందరూ వచ్చేటట్టు బాగుపడిపోయి ఉండేవాళ్ళు కదా. నన్ను ఎవరు అసలు చూడనే చూడలేదు. ఒకరెవడి 5-5 లీటర్లు ఒట్టిగానే ఇచ్చిన, అరే వాడుకుంటారా బాగుంటారు అంటే తీసుకుని అక్కడ మూల ఇప్పుడు వచ్చి క్యూలు నిలబడుకున్నారు. ఏం చేస్తాము, రిజల్ట్ ఉండపోయి చేస్తున్నారు.
మరి రిజల్ట్ ఉన్నాయి కాబట్టి వస్తారు ఇప్పుడు.
సార్. మీరు చూసిన దాంట్లో ఫీల్డ్కి అయితే ఇదైతే ఓకేనా సార్?
ఇది మంచిగానే ఉంది, ఇది మంచిగానే ఉంది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.